నీ జాలి నీ కరుణకై నా పూర్ణ హృదయముతో సన్నుతిల్తును. ఆరాధన, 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 నీ ప్రేమకై ఆరాధన, నీ జాలికై
ఆరాధన,
నీ ప్రేమకై
ఆరాధన,
నీ జాలికై
ఆరాధన,
ఆరాధన, ఆరాధన, ఆరాధన, ఆరాధన. మమ్ము ధనవంతులుగా చేయుటకు నీవు దారిద్ర్యతను అనుభవించినావు. హెచ్చించి ఘనపరచిన నిర్మలాత్ముడా, సన్మాన మనస్సుతో కన్నబడెదను. హెచ్చించి ఘనపరచిన నిర్మలాదన, ఆరాధన, ఆరాధన, ఆరాధన. కాలిపోన కమలకుండ కాయము రాజా. శరణం దేవా మాకు శరణం నీవే. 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 రావయ్యా యేసు స్వామి వేచియున్నాము, నీవే మాకు శరణమని నమ్ముచున్నాము. రావయ్యా యేసు స్వామి వేచియున్నాము, నీవే మాకు శరణమని నమ్ముచున్నాము.
ప్రభువా, నలిగిపోయినటువంటి హృదయముతో, నలిగిపోయినటువంటి జీవితముతో నీ సన్నిధికి వస్తూ ఉన్నాను. ప్రభువా, ఇదిగో నలిగిపోయినటువంటి, విరిగిపోయినటువంటి యొక్క జీవితంలో నీ యొక్క ఆత్మతో నింపి నా యొక్క జీవితాన్ని తిరిగి ఫలింపచేయుము అని పాడుతూ ప్రార్థించుదాం.
విరిగిన వీణ నా హృదయంలో శాంతి దొరుకునా? విరిగిన వీణ రాగం పలుకునా? నలిగిన నా హృదయంలో శాంతి దొరుకునా? రాగం భావం లేని నా జీవితం, రాగం భావం శృతి లేని నా జీవితం, ఎలా పాడను యేసు మధురగానం, ఎలా పాడను యేసుని మధురగానం.
అందరం కూడా కలిసి.
శరణం దేవా, మాకు శరణం నీవే, శరణం దేవా.
అందరూ కూడా చప్పట్లు కొడుతూ.
ఆరాధింతు,
ఆరాధన.
ఆరాధన,
ఆరాధన,
ప్రేమించెదను అధికముగా, ఆరాధింతును ఆసక్తితో, ప్రేమించెదను అధికముగా, ఆరాధింతును ఆసక్తితో. నన్ను చూసావే వందనమయ్యా.
మనల్ని చూచేటటువంటి
ఎల్రోయి, ఎల్రోయి, నన్ను చూసావే అయ్యా, యేసు నన్ను చూసావే వందనమయ్యా. పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను, పూర్ణ బలముతో ప్రేమించెదను. పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను, పూర్ణ బలముతో ప్రేమించెదను. ఆరాధన, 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 యేసయ్యా, ఆరాధన, ఆరాధన,
హల్లెలూయా.
హల్లెలూయా, యేసయ్యా, హల్లెలూయా, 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 యేసయ్యా, హల్లెలూయా, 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 యేసయ్యా, హల్లెలూయా, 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 యేసయ్యా, హల్లెలూయా, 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 యేసయ్యా, హల్లెలూయా, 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 యేసయ్యా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధన, ఆరాధన, యేసయ్యా, ఆరాధన, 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 యేసయ్యా ఆరాధన, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా ఆరాధన, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నీకే ఆరాధన, నీకే ఆరాధన, నీకే స్తోత్రం, నీకే హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరూ కూడా దేవుని స్తుతించండి. ఇదిగో ఈ యొక్క సమయంలో
హల్లెలూయా,
దేవుడు మనందరినీ కూడా దీవిస్తూ ఉన్నారు. మన యొక్క రోగములను సమర్పిస్తూ ఉండగా రోగములను స్వస్థపరుస్తూ ఉన్నారు. మన యొక్క సమయంలో మన యొక్క ప్రార్థనలను, మన యొక్క విన్నపములను, మన యొక్క తలంపులన్నింటినీ కూడా ప్రభుని యొక్క సన్నిధిలో సమర్పిస్తూ, ప్రభువా, మా యొక్క జీవితములను దీవించండి, మా యొక్క కుటుంబాలను దీవించండి ప్రార్థించుదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం దేవా, స్తోత్రం దేవా. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. హల్లెలూయా. దీవించండి, ఆశీర్వదించండి. వారి యొక్క కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అవసరతలను ప్రభా వారికి ప్రసాదించి, ఈ యొక్క ఆరాధన సమయంలో నీ యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ యొక్క ప్రార్థనలను, వారి యొక్క విన్నపములను, వారి యొక్క కుటుంబ అవసరతలను ప్రభా ఆలకించమని, ఇదిగో నీ యొక్క సన్నిధిలో విశ్వాసముతో కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి యొక్క కన్నీటిని ప్రభా తుడిచివేసి, వారి జీవితంలో వారికి కావలసినటువంటి మనశ్శాంతిని, శాంతి, సమాధానమును ప్రసాదించి, వారి యొక్క కుటుంబాలను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉన్నాము. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా, యేసయ్యా, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు వారందరినీ కూడా లేపుతాను అని ఇదిగో తండ్రి దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి ఈ లోకానికి నేను వచ్చాను అని ప్రభువు పలుకుతూ ఉన్నారు. ప్రభుని యొక్క ఆలోచన ఒకే ఒక్కటి ప్రియులారా, తండ్రి దేవుడు క్రీస్తు ప్రభునికి అప్పచెప్పినటువంటి, ఒసగబడినటువంటి దేనిని కూడా పోగొట్టుకోకూడదని. ప్రియులారా, మనందరి యొక్క జీవితాలు దేవుని యొక్క చేతులలోనికి అప్పచెప్పబడినటువంటి జీవితాలు. మనందరి యొక్క జీవితాలు దేవుని యొక్క హస్తములలోనికి సమర్పించబడినటువంటి జీవితాలు. ఈ జీవితాలను ప్రభువు పోగొట్టుకోకూడదని వాగ్దానం చేస్తూ ఉన్నారు, పలుకుతూ ఉన్నారు. దేవుడు నాకు ఒసగినది దేనియు కూడా నేను పోగొట్టుకోకూడదు.
దేవుడు మన జీవితాలను పోగొట్టుకోకుండా ఎల్లప్పుడూ మనలను కాచి కాపాడుతూ ఉన్నారు. ఎల్లప్పుడూ మన జీవితాలను రక్షిస్తూ ఉన్నారు. మరి ఆ ప్రభువును మన హృదయాలలోనికి ఆహ్వానించుదాం. దర్శన గ్రంథములో 3వ అధ్యాయం 20వ వచనంలో మనం చదువుతూ ఉంటాము. ఇదిగో నేను నీ యొక్క హృదయ ద్వారముల చెంత నిలబడి తట్టుచూ ఉన్నాను. ఎవరైతే నా స్వరమును ఆలకించి హృదయ ద్వారములను తెరుస్తూ ఉన్నారో వారి యొక్క హృదయములోనికి నేను వస్తాను, వారితో పాటు నేను నివసిస్తాను, వారితో పాటు ఇదిగో నేను కూడా భుజిస్తాను అని ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈరోజు యొక్క ఆరాధన సమయంలో ఇదిగో బలిపీఠం మీద వేంచేసి ఉన్నటువంటి ఆ క్రీస్తు ప్రభు ఇదే మాటలు ఇదిగో ఈ రోజు మనతో పాటు పలుకుతూ ఉన్నారు. మన యొక్క హృదయముల చెంత నిలబడి ప్రభువు తట్టుచూ ఉన్నారు.
యేసయ్యా, విడుదల మాకు నేడు నీవు ఇవ్వుము యేసయ్యా. విడుదలనిచ్చే దేవుడు నీవే యేసయ్యా. విడుదల మాకు నీవుమయ్యా నేడు యేసయ్యా. పాపపు సంద్రము నుండి, శాపపు సంకెళ్ళ నుండి, పాపపు సంద్రము నుండి, శాపపు సంకెళ్ళ నుండి విడుదల మాకు ఇవ్వుమయ్యా. నీవు మాట పలికిన చాలయ్యా, విడుదల మాకు కలుగునయ్యా. విడుదలనిచ్చే దేవుడవు నీవే యేసయ్యా. విడుదల మాకు నేడు నీవు ఇవ్వుము యేసయ్యా. విడుదలనిచ్చే దేవుడవు నీవే యేసయ్యా. విడుదల మాకు నేడు ఇవ్వుము యేసయ్యా. పాపపు సముద్రము నుండి, శాపపు సంకెళ్ళ నుండి, పాపపు సముద్రము నుండి, శాపపు సంకెళ్ళ నుండి విడుదల మాకు ఇవ్వుమయా లోకరక్షక యేసయ్యా. విడుదల ఇవ్వుమయా లోకరక్షక యేసయ్యా. నీవు మాట పలికిన చాలయ్యా, విడుదల మాకు కలుగునయ్యా. నీవు మాట పలికిన చాలయ్యా, విడుదల మాకు ఇవ్వుమయ్యా.
మోహపు తలపుల నుండి, ఘోర వ్యాధుల నుండి, మోహపు తలపుల నుండి, ఘోర వ్యాధుల నుండి, శరీర వాంఛల నుండి, దుష్ట మాటల నుండి, శరీర వాంఛల నుండి, దుష్ట మాటల నుండి విడుదల మాకు ఇవ్వుమయా లోకరక్షక యేసయ్యా. విడుదల మాకు ఇవ్వుమయా లోకరక్షక యేసయ్యా. నీవు మాట పలికిన చాలయ్యా, విడుదల మాకు కలుగునయ్యా. నీవు మాట పలికిన చాలయ్యా, విడుదల మాకు కలుగునయ్యా. విడుదలనిచ్చే దేవుడవు నీవే యేసయ్యా. విడుదల మాకు నేడు ఇవ్వుము యేసయ్యా. చీకటి శక్తుల నుండి, అపవాది తంత్రము నుండి, చీకటి శక్తుల నుండి, అపవాది తంత్రము నుండి, లోకాశల నుండి, దుష్ట చూపుల నుండి, లోకాశల నుండి, దుష్ట చూపుల నుండి విడుదల మాకు ఇవ్వుమయా లోకరక్షక యేసయ్యా. విడుదల మాకు ఇవ్వుమయా లోకరక్షక యేసయ్యా. నీవు మాట పలికిన చాలయ్యా, విడుదల మాకు కలుగునయ్యా. నీవు మాట పలికిన చాలయ్యా, విడుదల మాకు కలుగునయ్యా. విడుదలనిచ్చే దేవుడవు నీవే యేసయ్యా. విడుదల మాకు నేడు ఇవ్వుము యేసయ్యా. విడుదలనిచ్చే దేవుడవు నీవే యేసయ్యా. విడుదల మాకు నేడు ఇవ్వుము యేసయ్యా. పాపపు సముద్రము నుండి, శాపపు సంకెళ్ళ నుండి, పాపపు సముద్రము నుండి, శాపపు సంకెళ్ళ నుండి విడుదల మాకు ఇవ్వుమయా లోకరక్షక యేసయ్యా. విడుదల మాకు ఇవ్వుమయా లోకరక్షక యేసయ్యా. నీవు మాట పలికిన చాలయ్యా, విడుదల మాకు కలుగునయ్యా. నీవు మాట పలికిన చాలయ్యా, విడుదల మాకు కలుగునయ్యా. విడుదలనిచ్చే దేవుడవు నీవే యేసయ్యా. విడుదల మాకు నేడు ఇవ్వుము యేసయ్యా. విడుదలనిచ్చే దేవుడవు నీవే యేసయ్యా. విడుదల మాకు నేడు ఇవ్వుము యేసయ్యా. పాపపు సముద్రము నుండి, శాపపు సంకెళ్ళ నుండి, పాపపు సంద్రము నుండి, శాపపు సంకెళ్ళ నుండి విడుదల మాకు ఇవ్వుమయా, లోకరక్షక యేసయ్యా. విడుదల మాకు ఇవ్వుమయా, లోకరక్షక యేసయ్యా. నీవు మాట పలికిన చాలయ్యా, విడుదల మాకు కలుగునయ్యా. నీవు మాట పలికిన చాలయ్యా, విడుదల మాకు కలుగునయ్యా. నీవు మాట పలికిన చాలయ్యా.